మారు నూట ఐదు మంది అటాకే ఉన్నారు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు మార్పులు చేర్పుల్లో మారితే మారుతాడు మార్చపోతే వాళ్ళే ఉంటారు ఆ మాత్రం బుర్ర పని చేయట్లేదండి రాధాకృష్ణ గారికి ఆ బిఆర్నాయుడు కంటే బుద్ధి లేదు ఇది వైసీపీ ఒకటి ప్రయత్నాలు చేస్తే పంపించటం ఒకటి వెళ్ళి పక్కలేస్తే సీట్లు ఇవ్వటం లేదా డబ్బులు వేసు పెట్టి అమ్ముకు తెప్పటం ఇటువంటి కార్యక్రమాలు వైసీపీలు ఉండవు తెలుగుదేశంలో అయితే ట్రై చేయొచ్చు రాధాకృష్ణ ట్రై చేస్తాడు బీఆర్ నాయుడు ట్రై చేస్తాడు పౌడర్ పౌడర్బ్బా ట్రై చేస్తాడు అందరూ ట్రై చేస్తారు వాళ్ళకి ఒక ఎంతో ఉంది ఒక ఐదు కోట్లు కమేషన్ పడేస్తే సీట్ ఇచ్చి ఇస్తారు చంద్రబాబు నాయుడు ఒక వంద కోట్లు ఉన్నాయంటే ఆడిస్తాడు సీట్లు ఇది వైసీపీ మైలవరం అభ్యర్థి దగ్గర ఏం డబ్బులు ఉన్నాయి ఒక ఎకరం బలం ఉంది ఎవరు ట్రై చేస్తే ఇచ్చారు విజయవాడ ఆసిఫ్ దగ్గరే ఉన్నాయి హాసిఫ్ దగ్గరే ఉన్నాయి పది లక్షలు క్యాష్ ఉందా ఒక సర్పంచ్కి తెల్ల రేషన్ కార్డు సీట్ ఇచ్చాడు కాబట్టి వైసీపీ సీట్లు ఒక ట్రై చేస్తానో ఒక బ్రోకర్ గారు ఇప్పిస్తేనో డబ్బులు ఉంటేనే ఎవరు వైసీపీ సామాజిక సమీకరణంలో ఎస్సీలకి ఎస్టీలకి మైనార్టీలకి బీసీలకి పెద్ద వేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నాడు చంద్రబాబుకి దమ్ముంటే ఇరవై ఐదు సీట్లలో పదకొండు సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు ఇచ్చాడు నీకు దమ్ముంటే ఇవ్వు నువ్వు మగాడివైతే ఇవ్వు నీ బీసీలు వెన్నుమక్క అని చెబుతావు తెలుగుదేశం పార్టీకి ఈ రాష్ట్రంలో అత్యధిక సీట్లు బీసీలకు కానీ మైనార్టీలకు కాని ఎస్టీలకు కాని ఎస్సీలకు కాని సామాజికంగా అధిక ప్రాధాన్యత జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దాం అన్నటువంటి ఉద్దేశంతో కొంతమందిని తప్పని పరిస్థితుల్లో కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నారు అదంతా కూడా మా పార్టీ వ్యక్తిగతంగా మాకు మాకు సంబంధించినటువంటి ఇష్టం జగన్మోహన్ రెడ్డి గారి సీటు మార్పుడా మార్చడా అది మాకు ఆయనకి సంబంధించినటువంటి ఇష్టం మధ్యలో ఈ తెలుగుదేశం భోగర్గాలకి ఎందుకు మా గుడి వాళ్ళు ఇప్పించారు కదా రాధాకృష్ణ ఐదు కోట్లు దొబ్బి ఈ పోకర్ పనులు తెలుగుదేశం చేసుకోమని భోగర్గాలి మా మా పార్టీ సంగతి ఎందుకు ఈ భోకర్గాళ్ళకి తెలుగుదమ్ముల చెప్పేవాడు చంద్రబాబు అని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు దాకా ఏడు విడతల్లో అభ్యర్థుల్ని మార్చేటువంటి పేర్లని ఇన్చార్జీల్ని ఒక చోట నుంచి ఒక చోటకు మార్చేవాళ్ళని ఇవన్నీ కూడా అనౌన్స్ చేశారు మార్చేవాళ్ళు అంటే ఏంటి అభ్యర్థులను మార్చే వాళ్ళని మార్పులు చేర్పులు చేస్తున్నారు మార్పులు చేర్పులు లేకపోతే ఏంటి పెదిరెడ్డి గారి సీట్ అనౌన్స్ చేశారా బొత్స గారి సీట్ అనౌన్స్ చేశారా మా జిల్లాలో జగపేట అనౌన్స్ చేశారా నందగాం అనౌన్స్ చేశారా విజయవాడ ఈస్ట్ అనౌన్స్ చేశారా గన్నవరం అనౌన్స్ చేశారా గుడివాడ అనౌన్స్ చేశారా నూచి అనౌన్స్ చేశారా వినేవాడు తెలుగు తమ్ముడు అయితే చెప్పేవాడు చంద్రబాబు అని చెప్పి సొల్లు డబ్బులు చెప్పేవాళ్ళకి అయినా వైఎస్ఆర్ సిపి సీట్లు ఎవరిస్తారు ఏబిఎన్ రాధాకృష్ణ ఇస్తాడా లేకపోతే టీవీ బిఆర్ నాయుడు గడిస్తాడా లేకపోతే మహాన్యూస్ పౌర డబ్బాస్తాడు ఎవరిస్తారు అదే వైఎస్ఆర్ సిపి సీట్లు మార్పులు చేపలు ఎవరు చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాడు ఎవడ పౌర డబ్బా గడిసిన న్యూస్

ఎన్ని ఏమ్మా ఎక్కడెక్కడ రెండు కాదు మరి నువ్వు ఎక్కడ చూసావు గుడివాడ మరి ఫ్లెక్సీలు అంటారు ఫ్లెక్సీనా ఇతర వ్యక్తులకు సంబంధించిన ఫ్లెక్సీలు రెండు నువ్వు సోషల్ మీడియాలో చూస్తే నరేంద్ర మోడీ గారు కూడా గుడివాడ మార్కెట్ ఇస్తాడు రాధాకృష్ణ ఒక ఫ్లెక్సీ రాత్రి కట్టారు పొద్దున్న తీస్తారు ఎవడో గొలగాడి రాత్రి ఇచ్చాడు కట్టించాడు ఇప్పుడు కలిపితే మా పార్టీ చెప్పుద్ది లేకపోతే కలిసిన వ్యక్తి చెప్తాడు లేకపోతే నేను చెబుతా వీళ్ళకెందుకు దొరదగొండలు ఈ రాధాకృష్ణ గారికి ఏమో ఈ బిఆర్ నాయుడు గారికి వీళ్ళకెందుకు నన్ను ఓడించాలంటే అనుకోని చంద్రబాబు గారిని చెప్పి ఊడిపోలేదు కట్టమని అది అత్తగా ఏడో లేక నాకు ఈ నాకు ఒడుకులు సీట్ తీసేస్తా నా సీటు పోద్దా అది జగన్మోహన్ రెడ్డి గారు చదువుతాడు రాధాకృష్ణ గారి నాయుడు గారి పోరాట అంబా గారి గుడివాళ్ళలో నేను పోటీ చేయాలా లేదా అన్నది ఎవరు చదువుతారు జగన్మోహన్ రెడ్డి గారు చదువుతాడు లేకపోతే వైఎస్ఆర్ సిపి ఏపీఆర్ ను టీవీ ఫైవ్ న్యూస్ చెప్పుద్దా ఎవరు చదువుతారు మాకు సీటు మార్చువో లేకపోతే సీటు నన్ను చేంజ్ చేయడం లేదా డీజీ వేరే వాళ్ళకి ఎవరు చదువుతారు మా పార్టీ వాళ్ళు చెప్పాలి లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి బాబాయ్ చంద్రబాబు గారి అధికార ప్రతినిధులు ఏబిఎన్ టీవీ ఫైవ్ మహాన్యూస్ ఇప్పటి నా కొడుకులు మారుతారు నా సీటు నాయకులు ఫ్లెక్సీలు ఎవరు నేను చంద్రబాబు ఎవడు చంద్రబాబు గారి తరఫున తెలుగుదేశం పార్టీ ఏదైనా రాధకృష్ణ పోటీ చేస్తాడు ఫ్లెక్సీ కట్టించిన గుడి వాళ్ళు ఏసిన నా కొడుకులు దొరదకుంటే ఎవడో కట్టించుకుంటాడు ఫ్లెక్సీ రాత్రి ఎన్నింటి కట్టారు రాత్రి పన్నెండున్నర కట్టారు పొద్దున్న ఎన్నింటి తీసారు ఎవరు తీశారు ఎవరు తీశారు నా ఫ్లెక్స్ తీశారు వచ్చాడా ఇప్పుడు రా నేను రాత్రి కట్టించిన రాధాకృష్ణ గారి గుడివారి తెలుగుదేశం పార్టీ సీట్ అని బిఆర్ నాయుడు గారికి ఏమో బందర్ ఎంపీ సీటు బౌర డబ్బా గారు ఏమో అధికార ప్రతినిధి అని నేను కట్టించిన అయిపో దానికి ఇచ్చేస్తాడు అండి చంద్రబాబు గారి సీటు ఎన్ని పనికి మాలినటువంటి దమ్ము లేక సత్తా లేక చౌర దద్దలు చంద్రబాబు అన్ని టీము దుష్ట నిన్న సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు మీకు చెప్పాడు నాలుగు గంటలు చెప్పాడు చాలా కుట్రలు కుతంత్రాలు చేస్తారని గన్నవరం నేను వెళ్తాను అండి ఒకటి చెబుతాడు గన్నవరం వల్ల నేను ఉంచి పోటీ చేస్తాడు ఆయన ఎవరు మాట్లాడని అడుగులు చెప్తారా గువాళ్ళందన్న నన్ను మారుతున్నాడని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు వైసీపీ సీట్లు కూడా వీళ్ళు ఇచ్చి ఎత్తారండి ఎల్లం మీడియా చంద్రబాబు గారి సీట్లు రోజు పాడిస్తున్నాడు రాధాకృష్ణ ఒక జిల్లా బిఆర్నాయుడు లిస్ట్ బాగాస్తున్నాడు పౌడ డబ్బా గౌడ లిస్ట్ బాగాస్తున్నాడు మా సీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారండి బొఫన్గడ్ ఎవరు బొత్స గారి సీట్ కూడా అనౌన్స్ అయిపోయారు ఒక పేరు ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి డెబ్బై మంది చేర్పులు మార్పులు చేశారు నాలుగు గంటలు చెప్పాడు చాలా కుట్రలు కుతంత్రాలు చేస్తారని గన్నవరం నేను వెళ్తాను అండి ఒకటి చదువుతాడు గన్నవరం వల్ల నేను వంచి పోటీ చేస్తాడు ఆయన ఎవడు మారుతాడని నగడుగులు చెప్తారా ఊళ్ళో వాళ్ళ నన్ను మారుతున్నాడు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు వైసీపీ సీట్లు కాబట్టి వీళ్ళు ఇచ్చేస్తారని డెల్ల మీడియా చంద్రబాబు గారి సీట్లు రోజు పాడుతున్నాడు రాధాకృష్ణ జిల్లా స్తున్నాడు పౌడర్ డబ్బా కాడ లిస్టు బాగా వేస్తున్నాడు మా షీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారండి ఎవరు